హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohanvantillu. ఇంక ఇవాళ అయితే కనుక ఒక మంచి స్వీట్ రెసిపీతో అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, స్వీట్ అయితే కలర్ఫుల్గా ఎంత మంచిగా ఉందో. సో ఎంత కలర్ఫుల్గా ఉందో తిన్నాను కూడా అంతే టేస్టీగా ఉండిందనమాట. ఎప్పుడు ఒకే స్వీట్ కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి ఇచ్చామంటే పిల్లలు కూడా కలర్ చూసి లైక్ చేస్తారనమాట. అంటే బట్ ఏంటి అంటే ఇది నేను బీట్రూట్తో ప్రిపేర్ చేశాను. ఎప్పుడు ఒకే హల్వా లేకుండా ఇలా స్వీట్ అనేది ప్రిపేర్ చేసి పిల్లలకి అయితే ఇవన్నీ బాగా ఎంజాయ్ చేస్తారు. స్వీట్ క్రేవింగ్స్ ఉన్న వాళ్ళు ఇంకా మంచిగా ఎంజాయ్ చేస్తారు. అలాగే ఈ స్వీట్ని వచ్చేసి మనం 10 డేస్ వరకు స్టోర్ అయితే చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే బయటైనా పెడితే 10 డేస్ పక్కా ఉంటుంది. నేనైతే ఇది చేసి కూడా 4 డేస్ అయిపోయింది, ఇంకా మా ఇంట్లో అయితే ఉంది ఫ్రెండ్స్. అంత బాగా వచ్చిందనమాట. దీనికి కావాల్సింది ఏమి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు ఫ్రెండ్స్. బీట్రూట్ అనమాట. బీట్రూట్ మన ఇంట్లో మనం కర్రీలు చేసినా ఏమైనా చేసినా పిల్లలు తినరనమాట, కలర్ అంతా అవుతుంది అనేసి చాలామంది పిల్లలు అయితే అవాయిడ్ చేస్తూ ఉంటారు. అప్పుడప్పుడు హల్వా ఇలా చేస్తూ ఉంటాం కదా, హల్వా బదులు ఈ స్వీట్ అయితే కనుక ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంక ఇందుకోసం అయితే కనుక రెండే రెండు బీట్రూట్లు, షుగరు అండ్ కొంచెం మైదా, సూజీ రవ్వ అంటే బొంబాయి రవ్వ ఉంటుంది కదా, మన ఉప్మా రవ్వ, సన్న ఉప్మా, ఇవేనండి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. అయితే ఈ 4 ఇంగ్రీడియంట్స్తో మనం ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, వీడియో స్కిప్ చేయకోకుండా కంటిన్యూస్గా చూడండి ఫ్రెండ్స్. ఇంకా బీట్రూట్ని మంచిగా వాష్ చేసుకొని పీల్ అంతా తీసేసి పైన స్కిన్ ఉంటుంది కదా, అది మొత్తం తీసేసి ఈ విధంగా రుద్దుకోవాలి, అదే తీసుకోవాలన్నమాట. అంటే ఇలా అయినా చేసుకోండి, లేదు అనుకుంటే మిక్సీలో వేసేసి మెత్తగా పేస్ట్ అయినా చేసుకోండి. నేనైతే కనుక అవసరం లేదు, ఇలా అయితే కనుక బాగుంటుందనే ఉద్దేశంతో నేనైతే కనుక ఈ విధంగా తురుముకొని తీసుకున్నాను బీట్రూట్ అంతా. 2 బీట్రూట్ కలిపి నాకు దగ్గర దగ్గర ఇంత వచ్చేసింది. ఇంకేమో కడాయి తీసుకొని అందులోకి నెయ్యి అయితే యాడ్ చేసుకొని నెయ్యిలోకి కొంచెం సూజీ రవ్వ, అదే బొంబాయి రవ్వ, ఈ బొంబాయి రవ్వ హాఫ్ మాత్రమే వేసుకొని హాఫ్ అలాగే ఉంచండి, మళ్ళీ యూజ్ చేద్దాం ఇది. ఇంకా వేసిన తర్వాత మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి ఈ బొంబాయి రవ్వని. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనమైతే ఈ రవ్వని ఫ్రై చేసుకుంటే తినేటప్పుడు చాలా బాగుంటుంది. స్మెల్ కానీ, ఆ తినేటప్పుడు పంటి కింద మన్నప్పుడు ఆ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుంది బొంబాయి రవ్వ అనేది. సో స్వీట్లలో కంపల్సరీగా ఇదైతే ప్రిఫర్ చేయండి, చాలా బాగుంటుంది. ఇంక ఈ విధంగా ఇది ఫ్రై అయిన తర్వాత తీసి ఒక గిన్నెలోకి పక్కన పెట్టేసుకోవాలి. అదే కడాయిలోకి ఇంకాస్తంత నెయ్యి యాడ్ చేసుకొని మనం తురుముకున్న ఈ ఉంది కదా బీట్రూట్ తురుము అంతా వేసేసుకోవాలన్నమాట. ఇంకా ఎక్కువ అది ఏమంటారు నెయ్యి కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. నేనైతే కొంచెమే నెయ్యి యాడ్ చేశాను. కావాలంటే ఇంకా ఎక్కువ తినేయాలనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. ఇంకా ఈ విధంగా మూత పెట్టేసి మనం మగ్గ పెట్టుకుంటే ఒక 20 మినిట్స్లో అయితే మనకి ఇది అనేది మగ్గిపోతుంది. ఆటోమేటిక్గా బీట్రూట్ అనేది మాకు మెత్తబడుతుంది. ఇంకా అందులోకి ఒక చిన్న గ్లాస్ అంతా పాలు అయితే యాడ్ చేశాను. ఆప్షనల్ అండి, పాలు ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే అవసరం లేదు.
ఇంక ఈ విధంగా పాలు వేసిన తర్వాత మూత పెట్టు మధ్య మధ్యలో తీస్తూ ఇలా స్మాష్ చేసుకుంటూ ఉండాలి. స్మాష్ చేసుకుంటే మనకు బీట్రూట్ అంతా దగ్గర అయిపోయి మెత్తగా అవుతుంది. సో అందులోకి లాస్ట్లో షుగరు, హాఫ్ షుగరు ఒక కప్పు తీసుకున్నాను, అందులో హాఫ్ షుగరు అండ్ ఇలా ఫ్రై చేసుకున్న రవ్వ ఉంది కదా, ఆ రవ్వ ఇదంతా వేసేసి బీట్రూట్ని మంచిగా కలిపేసుకోవాలి. మనం తినేటప్పుడు అక్కడక్కడ ఈ రవ్వ తగులుతూ ఉంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే కనుక, నాకు చాలా బాగా నచ్చుతుంది. సో అందుకనేసి నేనైతే కనుక రవ్వను అనేది యాడ్ చేసి ఈ విధంగా చేశాను. ఇంకా చూసారు కదా, ఇలా ఉంటలు కట్టే విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు అయితే కనుక మనం దీన్ని కలిపేసుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా అది చల్లారేలోపు ఇందుకు కావాల్సినది ఇంకో గిన్నె తీసేసుకొని కొంచెం మైదా అండ్ మిగిల్చిన బొంబాయి రవ్వ ఉంది కదా, ఆ రవ్వ, కొంచెం సాల్ట్, ఎందుకంటే స్వీట్ ఎగుటు కట్టుకోకుండా కంపల్సరీగా ఇది అనేది సాల్ట్ అనేది యాడ్ చేయండి ఎప్పుడైనా స్వీట్ చేస్తూ ఉంటారు కదా. ఇంకా ఈ విధంగా కొంచెం ఆయిల్ వేసేసి మంచిగా చపాతీ పిండిలా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే దీన్ని నాననివ్వాలి. నానిన తర్వాత మనం రవ్వ వేసాం కాబట్టి కొంచెం నానబెడితే సాఫ్ట్గా వస్తుంది మనం తినేటప్పుడు కానీ చేసేటప్పుడు కానీ. సో ఇంకా అది నానేంత వరకు పాకానికి అయితే కనుక ప్రిపేర్ చేసుకుందాము. ఈ కొంచెం షుగర్ వేసి మళ్ళీ హాఫ్ షుగర్ మిగిల్చుకున్నాం కదా, ఆ హాఫ్ షుగర్ని ఇలా సిరప్ అయితే చేసేసుకోవాలి అనమాట. మరీ ఎక్కువ కాకుండా ఒక ఇలా పొంగొచ్చేంత వరకు మంచిగా బాయిల్ చేసుకున్న తర్వాత ఈ షుగర్ సిరప్ అనేది చిక్కపడకుండా కాస్తంత లెమన్ వేసేసి దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా డీప్ ఫ్రై కావాల్సిన ఆయిల్ని అయితే గ్యాస్ మీద పెట్టేసుకొని మనము ఇప్పుడు మెయిన్ ప్రాసెస్ వచ్చేసి ఈ పిండి కలుపుకున్నాం కదా, ఈ పిండిలోకి మనం చేసుకున్న beetroot halwa ఉంది కదా, దీన్ని స్టఫ్ చేసేసి పూరీలాగా రుద్దేసుకోవడమే ఫ్రెండ్స్. లైక్ ఎలా అంటే మన బొబ్బట్లు లాగే అనమాట. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అనమాట. ఈ విధంగా బొబ్బట్లకు ఎలా చేస్తాం సేమ్ అదే ప్రాసెస్, కాకపోతే కొంచెం షుగర్ సిరప్లో యాడ్ చేశాను అనమాట. ఇంకా కాస్త టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది. ఇంకా చూసారు కదా, ఇలా రౌండ్స్ లాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత మనము ఇంతలోపు హాఫ్ అన్ అవర్ నానిందంటే కనుక మనకి బొంబాయి రవ్వ అనేది చాలా బాగా వస్తుంది, మెత్తగా అనేది గట్టిగా కాకుండా సాఫ్ట్గా వస్తాయి. ఇంకా ఈ విధంగా చేసుకున్న beetroot halwa అంతా స్టఫ్ చేసేసి వీటిలో చూపించిన విధంగా పూరీ కర్రతో అలా ప్రెస్ చేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసేసుకొని మంచిగా ఇలా ప్రెస్ చేసుకోవాలి. మనం కొంచెం మందంగానే ప్రెస్ చేసుకుని మరీ పతలా ప్రెస్ చేసినా కూడా స్టఫ్ అనేది బయటకు వచ్చేస్తుంది. సో నేను వీడియోలో చూసారు కదా ఎంత మందంగా చేశాను అనేది, ఆ విధంగా చూసి ప్రెస్ అయితే చేసేసుకోండి. ఈ విధంగా అన్నీ ప్రెస్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని డీప్ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. డీప్ ఫ్రై ఏం చేసుకోండి, లేదు అనుకుంటే మేము బొబ్బట్లు లాగా చేసుకొని తింటామంటే అలాగైనా చేసుకోవచ్చు. బొబ్బట్లు లాగైనా చాలా బాగుంటాయి. బట్ డీప్ ఫ్రై చేసిన తర్వాత జ్యూస్లో కలిపేసి తిన్నారంటే టేస్ట్ ఉంది చూడండి, అసలు నేను మామూలుగా చెప్పలేను అనమాట, అంత టేస్ట్ ఉంది. సో కలర్ చూసారా, లోపల మనం బీట్రూట్ పెట్టేదా పైకి ఆ కలర్ అంటుకొని అసలు చాలా కలర్ఫుల్గా కనిపించింది స్వీట్ అయితే గిన, అంత మంచిగా వచ్చింది. ఇంకా ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకున్న పూరీలంతా ఈ షుగర్ సిరప్లో యాడ్ చేసేయాలి. షుగర్ సిరప్లో ఒక 10 మినిట్స్ డిప్ చేసి అలాగే వదిలేసామంటే ఆ షుగర్ సిరప్ అనేది పైన లేయర్ ఉంటుంది కదా, పిండి లేయర్ అదంతా పీల్చుకొని మనకు తీయగా, సాఫ్ట్‌గా అసలు తింటుంటే జ్యూసీ జ్యూసీగా లైక్ మాల్పూరి ఉంటుంది చూసారా? అలా ఉండిందనమాట. చాలా బాగా టేస్ట్ వచ్చింది. ఈ విధంగా ఒక 10 మినిట్స్ మనము ఈ షుగర్ సిరప్‌లో డిప్ చేసేసుకొని తర్వాత పక్కకు తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడం. ఈ షుగర్ సిరప్ అవసరం లేదు, నార్మల్‌గా ఒట్టి బొబ్బట్లాగా చేసుకుంటామంటే అలాగైనా ప్రిపేర్ చేయొచ్చు. సో అది కూడా బాగానే ఉంది. బట్ దాంతో పోలిస్తే ఈ జ్యూస్‌లో డిప్ చేసుకుని తిన్న తర్వాతనే టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. నాకైతే ఈ టేస్ట్ బాగా నచ్చింది. సో చేసి ఎలా ఉంది ఏంటి అనేది కంపల్సరీగా నాతో అయితే షేర్ చేసుకోండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే మనకు బీట్రూట్ పూరి హల్వా అయితే గన హల్వా పూరి అయితే గన రెడీ అయిపోయింది. సో ఎలా ఉందో చెప్పేసేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Prasumohanvantillu subscribe click చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టగానే నోటిఫికేషన్ వస్తాయి ఫ్రెండ్స్. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye, take care.